Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో కప్పు ఉప్మా రవ్వతో ఇలా snacks చేసి పెట్టారంటే సూపర్ టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా snacks ఏమీ లేనప్పుడు ఈ విధంగా సింపుల్గా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. నా వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వను వేసుకోండి. suji ravva అని కూడా అంటారండి దీన్ని. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి హాఫ్ కప్పు వరకు వరిపిండిని వేసుకోండి. జల్లించి పెట్టేసుకున్న వరిపిండిని వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ ఉప్పు, అలానే కారము, కొంచెం వాముని ఇలా చేతిలోకి వేసుకొని నలిపేసి వేసుకోండి. అలానే ఒక స్పూను తెల్ల నువ్వులు వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని కానీ లేదంటే నెయ్యిని కానీ వేసుకొని ఇలా బాగా పిండి అంతా బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలండి. పిండిని ఇలా రబ్ చేస్తూ కనుక కలిపేసుకున్నామంటే మనం వేసుకున్న ఉప్పు కారం అంతా బాగా కలిసిపోతుందన్నమాట. పిండిని బాగా కలిసిపోయేలాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఇలా ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. మరి అంత గట్టిగా అయితే ఉండకూడదండి, కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నేను చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండిని చపాతీలు చేసుకోవడానికి వీలుగా ఇలా కొంచెం పెద్ద సైజులోనే ఉండల్ని చేసేసుకోండి. ఈ విధంగానే పిండిని మొత్తాన్ని ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ఉండను తీసుకొని ఇలా పెట్టేసి ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత మనం చపాతీ కర్ర తీసుకొని చపాతీలాగా చేసేసుకోవాలి. చపాతీ చేసుకునేటప్పుడు మరీ మందంగా కాదు, మరీ పల్చగా కాదండి, మీడియం మందంలో ఉండేలాగా చేసుకోండి. మరీ పల్చగా చేసుకున్నామంటే మనకి ఇవి పొంగవన్నమాట, చప్పబడతాయి. అలా కాకుండా ఉండాలంటే మీడియం మందంతో ఇలా చేసుకున్న తర్వాత ఒక చాకు తీసుకొని ఇలా సైడ్స్ అన్నింటినీ కూడా కట్ చేసుకోవాలండి. చూసారా, నేను చూపిస్తున్న విధంగా ఇలా నాలుగు వైపులా సైడ్స్ని కట్ చేసుకున్న తర్వాత చుట్టూరు ఉన్న పిండిని తీసేసి పక్కకు పెట్టేసుకోండి. ఈ పిండిని మరలా ఉండ చేసేసుకొని చపాతీ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు చాకు పెట్టేసి ఇలా నేను చూపిస్తున్న విధంగా సన్నగా లైన్స్ని కట్ చేసేసుకోండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళా మధ్యలోకి ఇలాగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా పొడవుగా కట్ చేసుకుంటున్నానండి. మీకు ఇలా పొడవుగా నచ్చకపోతే కనుక మీకు నచ్చిన షేప్లో చిన్న చిన్న చిప్స్ లాగైనా కట్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలానే మిగిలిన ఉండలన్నీ కూడా ఇలానే కట్ చేసి పక్కకు పెట్టేసుకున్న తర్వాత కళాయిలో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఈ ముక్కలన్నింటినీ ఇలా వేసేసుకొని ఇందులో డీప్ ఫ్రై చేసుకోవాలండి. వెంటనే గెరిటె పెట్టి కదిలించకుండా కొంచెం ఫ్రై అయిపోయాక ఇలా అటు ఇటు టర్న్ చేసుకుంటూ వీటిని ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక జల్లెడ గరిటెలోకి తీసేసుకొని ఆయిల్ పోయేంత వరకు పక్కన ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఈ విధంగానే మిగిలిన అన్నీ చేసేసుకున్నానండి. చాలా బాగున్నాయి. వీటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నా కూడా మనకి పది రోజులు పదిహేను రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయండి. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ టేస్టీ క్రిస్పీ స్నాక్స్ని తప్పకుండా ట్రై చేసి మీకైతే ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.